తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అన్ని శాఖల మంత్రులకు, అన్ని పార్టీల M.L.A.లకు, ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ విశ్వబ్రాహ్మణుల తరపున ప్రత్యేకంగా జై విశ్వకర్మ. మా యొక్క విశ్వబ్రాహ్మణులు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమంలో మొదటి వరుసలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అందరి బతుకులు బాగుపడతాయి, ఉద్యోగాలు వస్తాయి, సబ్బండ వర్గాలకు పూర్వ వైభవం వస్తుంది, కుల వృత్తుల వాళ్ళకు పూర్వ వైభవం తీసుకొస్తాం తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అంటే మొదటి వరుసలో విశ్వబ్రాహ్మణులు ఉన్నారు. ప్రాణాలు కూడా వదిలింది విశ్వబ్రాహ్మణులే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు, కేసీఆర్ తనయుడు కేటీఆర్ మంత్రి అయిండు, కేసీఆర్ గారి కూతురు కవిత ఎంపీ అయింది, ఎమ్మెల్సీ అయింది, కేసీఆర్ అల్లుడు హరీష్ రావు మంత్రి అయిండు, కేసీఆర్ సడ్డకుని కొడుకు సంతోష్ రావు ఎంపీ అయిండు. ఏ రోజు కూడా విశ్వకర్మల కోసం పట్టించుకోలేరు. ఉప్పల్ బగాయత్లో స్పీకర్ సాబ్ పుణ్యమాని, మధుసూదనాచారి పుణ్యమాని ఒక 5 ఎకరాల భూమి అన్ని కులాలకు ఇచ్చినట్టుగా ఇచ్చారు. చేనేత కార్మికులకు బతుకమ్మల పండుగల పేర్ల మీద చీరలు ఆర్డర్ ఇచ్చినామంటారు. చేనేత కార్మికులకు చేనేత వస్త్రాల కోసం ఒక అంబాసిడర్ పెడతారు, సినీ యాక్టర్ను. అక్కడక్కడ ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేస్తారు చేనేత కార్మికుల వస్త్రాల కోసం. సంతోషం. తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు కూడా ఏ ఎమ్మెల్యే కానీ, ఏ మంత్రి కానీ, ఏ ఎమ్మెల్సీ కానీ విశ్వబ్రాహ్మణుల కోసం అసెంబ్లీలో మాట్లాడిన పాపాన పోలే. కేసీఆర్ గారు ఒక్కసారి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణులకు 250 కోట్లు కేటాయిస్తున్నామన్నాడు అసెంబ్లీలో. ఒక్క రూపాయి కూడా రాలేదు. చట్టాలలో మార్పులు తేవడానికి ఎక్కడ కూడా చర్చలు జరపలేరు. సీతక్క ప్రతిపక్ష నాయకురాలుగా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా విశ్వబ్రాహ్మణుల కోసం ప్రస్తావన తెచ్చింది. కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్ళపైన ఫారెస్ట్ వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి. గతం గత 9 సంవత్సరాలలో ఏమీ జరగలేదు. అక్రమ దొంగ బంగారం కేసులు విపరీతంగా అయినాయి, ఎక్కడ పడితే అక్కడ. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత ఇంకెక్కువైనాయి.
అసలు విషయానికి వస్తే, మొన్న కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డది. టిఆర్ఎస్ పార్టీ వాళ్లకు తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని వర్గాల పైన ఎనలేని ప్రేమ పుట్టుకొస్తుంది, సంతోషం. బెంజ్ కార్లు, ఫార్చునర్ కార్లు ఎక్కడం మొదలుపెట్టి ఆటోలల్లో ఎక్కి అసెంబ్లీకి వస్తూ ఉన్నారు, సంతోషం. మీరు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు కదా, కరెక్ట్ ప్రతిపక్ష పాత్ర పోషించండి. విశ్వబ్రాహ్మణుల కోసం అసెంబ్లీలో చర్చించండి. విశ్వబ్రాహ్మణులకు పూర్వ వైభవం వచ్చే విధంగా పోరాటం చేయండి. మీరు అంబాసిడర్లుగా గతంలో చేనేత కార్మికులకు సినీ యాక్టర్ని ఎట్లయితే పెట్టిర్రో, మీరు స్వర్ణకారుల షాపులలోకి వెళ్ళండి. సేమ్ మొన్న ఆటోలో కూర్చొని అసెంబ్లీ కాడ దిగడము, కృష్ణానగర్కి వెళ్ళి ఆటోలో కేటీఆర్ రావడము, కౌశిక్ రెడ్డి రావడం, ఇట్లా ఆటోలలో ఎక్కి ఎట్లయితే సినిమాలు చూపించారో, మీరు స్వర్ణకారుల షాపులలోకి వెళ్ళి స్వర్ణకారులకు ఆర్డర్ ఇస్తూ స్వర్ణకారుల దగ్గరనే చేయించుకోండి. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే కార్పొరేట్ జ్యువెలర్ షాపుల వాళ్ళ దగ్గర చేయించుకోకండి. క్యాన్సర్ బారిన పడకండి, షుగర్ బారిన పడకండి, బీపీ బారిన పడకండి, లేనిపోని రోగాలు తెచ్చుకోకండి, నష్టపోకండి. మన ప్రాంతంలో పుట్టి, మన కళ్ళ ముందు పుట్టి పెరిగి కొన్ని సంవత్సరాల నుండి స్వర్ణకార వృత్తి చేసుకుంటున్నటువంటి వాళ్ళ దగ్గరనే ఆర్డర్ ఇచ్చి ఆభరణాలు తయారు చేయించుకోండి. ఇగో మేము కూడా స్వర్ణకారులకి ఆర్డర్ ఇస్తున్నామని చెప్పేసి ఒక వీడియో చేయిస్తూ ఆర్డర్ ఇచ్చి సొమ్ములు చేయించుకోండి. కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళ షాప్ల దగ్గరికి వెళ్ళండి. మన ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి కార్పెంటర్ వృత్తి వడ్రంగి వాళ్లకు ఇగో ఆర్డర్ ఇస్తున్నాము, మంచాలు చేయడానికి, పీటలు చేయడానికి, ఇళ్లకు డోర్లు చేయడానికి, చౌకోట్లు చేయడానికి, కిటికీలు చేయడానికి మీరు కూడా మన ప్రాంతం వాళ్ళకి ఇవ్వండి. రాజస్థాన్ వాళ్ళకు వీళ్ళకి ఇవ్వకండి. మన ప్రాంతం వాళ్ళని మనం కాపాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర బిడ్డలు బాగుపడాలి, మన తెలంగాణ రాష్ట్ర బిడ్డలు కోటీశ్వరులు కావాలని చెప్పేసి కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళ దగ్గరికి కూడా ఆర్డర్లు ఇస్తూ, వీడియోలు తీస్తూ సోషల్ మీడియాలలో, టీవీ ఛానళ్ళలో వైరల్ చేయండి. ఇత్తడి పని, రాయి పని చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, కంచర్ సోదరుల దగ్గరికి. ఆరోగ్యంగా ఉండాలంటే రాగి బాటిల్లో నీళ్లు తాగండి. ఆరోగ్యంగా ఉండాలంటే రాగి బిందెలలో నీళ్లు తాగండి. ఇగో మన ప్రాంతంలో ఉన్నటువంటి కంచరి వాళ్ళు, మన విశ్వబ్రాహ్మణులు, వీళ్లకు బిందెలు, వాటర్ బాటిళ్ళు, చెంబులు, దేవుడి పూజా సామాన్లు ఆర్డర్ ఇవ్వండి. ఇత్తడి సామాన్లు, శటగోపాలు అవన్నీ ఆర్డర్ ఇచ్చి చేయించండి. దేవుడికి మకర తోరణాలు చేయించండి. మన ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వకర్మ త్వష్ట బ్రహ్మలకు, కంచర్ వాళ్ళకు ఆర్డర్ చేయించండి అని చెప్పేసి వీడియోలు తీసి సోషల్ మీడియాలలో, టీవీ ఛానళ్ళలో పెట్టండి, ప్రచారం చేయండి ఇక్కడ ఉన్న విశ్వకర్మలను.
దేవుడి విగ్రహాలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మన ప్రాంతం వాళ్ళ దగ్గర, మన ప్రాంతం శిల్పి బ్రహ్మల దగ్గర, విశ్వబ్రాహ్మణుల దగ్గర ఆర్డర్లు ఇచ్చి దేవుడి విగ్రహాలు తయారు చేయించండి, గజ స్తంభాలు తయారు చేయించండి, దేవాలయాలు నిర్మించండి. ఇగో మేము కూడా పలానా దగ్గర గుడి కట్టిస్తామని మొక్కాము, ఇగో వీళ్ళకి ఆర్డర్ ఇస్తున్నామని చెప్పేసి ఆ వీడియోలు తీసి సోషల్ మీడియాలలో వైరల్ చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం. కమ్మరి సోదరుల దగ్గరికి వెళ్ళండి. వ్యవసాయానికి అవసరం ఉన్న గొర్రు, కర్రు, నాగలి, ట్రాక్టర్కు సంబంధించినటువంటి కల్టివేటర్లు, నాగళ్ళు అవన్నీ మన ప్రాంతంలో ఉన్నటువంటి కమ్మరి సోదరులకు ఆర్డర్ ఇవ్వండి, ఆర్డర్ ఇచ్చి తయారు చేయించండి అని చెప్పేసి వీడియోలు తీసి సోషల్ మీడియాలలో, టీవీ ఛానళ్ళలో ప్రచారం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటే మీ కళ్ళకు అధికారంలో ఉన్న రోజు కనబడలే, అధికారంలో నుంచి పోయిన తర్వాత కూడా కనబడలే. కానీ ఆటో కార్మికులు ఉచిత బస్సులు మహిళలకు పెట్టగానే ఆటో కార్మికుల సమస్యలు కనబడుతున్నాయి మీకు. ఆటో కార్మికుల కోసం మాట్లాడకమని చెప్పట్లేదు మేము. విశ్వబ్రాహ్మణుల పాత్ర ఉంది కదా తెలంగాణ రాష్ట్రంలో. విశ్వబ్రాహ్మణులు ప్రాణాలు అర్పించారు కదా 38 మంది. శ్రీకాంతాచారితో పాటు ప్రొఫెసర్ జయశంకర్ సార్ కూడా తెలంగాణ రాష్ట్రం కోసమే తపించి తపించి టెన్షన్ పడి చనిపోయాడు కదా. ఒక మారోజు వీరన్న తెలంగాణ రాష్ట్రం కోసమే కదా. అసెంబ్లీలో విశ్వబ్రాహ్మణుల కోసం మాట్లాడరా? విశ్వబ్రాహ్మణుల ఓట్లు మీకు అవసరం లేదా? వచ్చేటి ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్లు కూడా వస్తాయి. విశ్వబ్రాహ్మణుల ఆగ్రహానికి గురి కావద్దని చెప్తున్నాం రాజకీయ పార్టీ నాయకులకి. అంబాసిడర్లు తయారు కండి, మా వృత్తులకు పూర్వ వైభవం తీసుకురండి. విశ్వబ్రాహ్మణులకు లోన్లు ఇయ్యమని చెప్పండి. విశ్వబ్రాహ్మణుల అర్చక పురోహితుల కోసం మాట్లాడండి. ప్రతిపక్ష పాత్ర సరి అయిన పాత్ర పోషించండి. ఏదో మీ రాజకీయ లబ్ధి కోసము డ్రామాలు చేసే పాత్ర పోషించకండి. నిజాయితీగా అన్ని కుల వృత్తుల కోసం మాట్లాడండి. ఊరికే టైం వేస్ట్ చేయకండి అసెంబ్లీలో. నీవు అవి చేసినావు, నేను ఇది చేసినా, నువ్వు అది అవి పాతవి తవ్వుకోవడం మానేసి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళ కోసం మాట్లాడే. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది మహారాష్ట్ర వాళ్ళు బాగుపడడానికి, రాజస్థాన్లో వాళ్ళు బాగుపడడానికి, కలకత్తా వాళ్ళు బాగుపడడానికి, ఛత్తీస్గఢ్ వాళ్ళు బాగుపడడానికి కాదు కదా. మన రాష్ట్రం ఏర్పడితే మనం బాగుపడతాం, మనం కోటీశ్వరులం అవుతామని చెప్పారు కదా ఆ రోజులలో.
ఉచిత బస్సులు పెట్టి ఆటోలోళ్ళు నష్టపోతున్నారని బాధపడుతున్నారు కదా. మరి వందల ఎకరాలు, వేల ఎకరాలున్న భూస్వాములకు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చిన రోజున భూములు లేని వాళ్ళు కూడా బాధపడాలి కదా, వాళ్ళ కోసం కూడా మాట్లాడాలి కదా మీరు. ఆ రోజున్న ప్రతిపక్ష పార్టీ కరెక్ట్ సరి అయిన పాత్ర పోషించలేకపోయింది. భూమి ఉన్నవాడికే కోట్లకు కోట్లు ఇస్తే వందల ఎకరాలు ఉన్న వాడికి సన్నకారు చిన్నకారు రైతుకి ఇవ్వడంలో తప్పు లేదు. 5 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి ఇవ్వండి రైతు బంధు, తప్పు లేదు. గుట్టలు, చెరువులు, చెట్లు, క్షేమలు పనికిరాని భూములకు, సినిమా యాక్టర్లకు, రాజకీయ నాయకులకు, పెద్ద పెద్ద హాస్పిటళ్లకు రైతు బంధు ఇస్తున్నారే. మరి భూమి లేని వాళ్ళకు కూడా భూమి ఉన్న వాడికి ఎకరాకు 5,000 ఇస్తే మొత్తానికి భూమి లేని వాడికి ఎకరాకు 1000 రూపాయల చొప్పున 10 ఎకరాలకు 10,000 రూపాయలు వెయ్యాలి కదా, వెయ్యలేరు మరి ఆ రోజు. ఈ రోజు ఆటో కార్మికుల కోసం మాట్లాడే మీరు అందరి కోసం మాట్లాడాలని చెప్తా ఉన్నాం. విశ్వబ్రాహ్మణుల కోసం పాటుపడండి. చేనేత కార్మికుల దగ్గరికి వెళ్ళి బట్టలు కొంటూ ఒక వీడియో తీసి పెట్టండి. మన ప్రాంతానికి సంబంధించిన చేనేత కార్మికుల దగ్గర ఆర్డర్ ఇచ్చి బట్టలు తయారు చేయించుకోండి, మన ప్రాంతానికి సంబంధించిన పద్మశాలుల దగ్గర బట్టలు కొనండి అని చెప్పేసి టీవీలలో, సోషల్ మీడియాలలో ప్రచారం చేయండి. కవిత ఉంది కదా, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి బిడ్డే, స్వర్ణకారుల షాప్లకు వెళ్ళి బంగారు నగలు ఆర్డర్ ఇస్తూ వీడియోలు తీసి, మళ్ళీ నగలు తయారైన తర్వాత తీసుకెళ్లేటప్పుడు కూడా వీడియోలు తీసి మన ప్రాంతానికి సంబంధించిన స్వర్ణకారుల దగ్గర నగలు చేయించుకోండి, మన ప్రాంతానికి చెందినటువంటి వడ్రంగి సోదరుల దగ్గర కర్ర పని చేయించుకోండి ఇట్లా అని చెప్పేసి చెప్పి ప్రచారం చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం. అసెంబ్లీలో కూడా మాట్లాడండి. అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మాకు ఊరికే ఎవ్వరు కూడా డబ్బులు ఇవ్వొద్దు. బ్యాంకుల ద్వారా పావుల వడ్డీకి మధ్యలో ప్రభుత్వం ఉండి షూరిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పావుల వడ్డీకి 15 లక్షల నుంచి 30 లక్షల వరకు రుణాలు ఇప్పియాలని చెప్పి చెప్తా ఉన్నాం. బిజినెస్ చేసుకొని డెవలప్ అయ్యే విధంగా చేయాలని చెప్తా ఉన్నాం. ఇక్కడి వ్యాపారస్తులను, ఓన్లీ విశ్వబ్రాహ్మణులను కాదు, ఎన్ని కుల వృత్తులు అయితే ఉన్నాయో అన్ని కుల వృత్తుల వాళ్లకు ప్రోత్సహించండి. ఉచిత పథకాలు బంద్ చేయండి. చదువుకున్న విద్యార్థులకు కూడా బిజినెస్ మ్యాన్లను తయారు చేయండి. మంచి మంచి బాయిల్డ్ రైస్ మిల్లు వేసేయండి, ఆయిల్ మిల్లులు వేసేయండి, పప్పు మిల్లులు వేసేయండి, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టేయండి.
సబ్బుల కంపెనీలు పెట్టియండి, షాంపూల కంపెనీలు పెట్టియండి, ప్లాస్టిక్ సామాన్ తయారయ్యే కంపెనీలు పెట్టియండి. చదువుకున్న పిల్లలకు, కొన్ని లక్షల మంది పిల్లలకు బిజినెస్ మ్యాన్లుగా తయారు చేయవచ్చు ఆ పిల్లలను. ఎంతసేపు ఉచిత పథకాల వైపు సోమరిపోతులను తయారు చేయడం మానుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకు ఇవ్వాలి ఉచితంగా డబ్బులు? ఉచితంగా ఎవ్వరికి ఇవ్వకండి డబ్బులు. కష్టపడడం నేర్పియండి. చేపలు పట్టి షికారు చేసి తెచ్చి వండుకొని తినడం నేర్పియాలి తప్ప ఖాళీ పుణ్యానికి వచ్చే చేపలు వండి పెట్టి తినండి అని చెప్పేసి అలా తినడం నేర్పియకండి. సోమరిపోతులను తయారు చేస్తే ఇంకా కొన్ని సంవత్సరాలకు ఏమైపోతుంది మన రాష్ట్రం? దివాలా తీస్తుంది. ఎవ్వడు పనికి వంగడు. ఇప్పటికే ఏ గ్రామంలో చూడు 20-30 బెల్ట్ షాపులు ఉన్నాయి. పొద్దున 7 గంటల నుంచి 9 గంటల వరకు, 11 గంటల వరకు తాగడమే. మళ్ళీ సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు తాగడమే. మీరిచ్చిన ఉచిత పథకాల పైసల కంటే ఎక్కువ తాగడానికే పెడుతున్నారు, ఆరోగ్యాలు పాడైతున్నాయి. ఈరోజు నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వానికి కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు అంటా ఉన్నారు. ఎన్ని పైసల నుంచి 10 లక్షల వరకు? సిటీ స్కానింగ్ నుంచా? లేదు 10,000 బిల్లు దాటితే 10,000 నుంచి 10 లక్షల వరకా? దేనికి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వర్తిస్తుంది అనేది కూడా వివరించాలని చెప్తా ఉన్నాం. హాస్పిటల్కి వెళ్తే సిటీ స్కానింగ్ ఆరోగ్యశ్రీలో పనిచేయదు అంటాడు, హాస్పిటల్కి వెళ్తే ఎంజియోగ్రామ్ ఆరోగ్యశ్రీలో పనిచేయదు అంటాడు. ఏం పని చేస్తుంది మరి ఆరోగ్యశ్రీలో? అది వివరించి చెప్పాలంటున్నాం. అసెంబ్లీలో పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలంటున్నాం. హాస్పిటల్కి వెళ్తే ఇన్ని పైసల నుంచి 10,000 రూపాయల నుంచి 10 లక్షల వరకు మీకు ఎలాంటి జబ్బు ఉన్నా, ఎలాంటి టెస్టులున్నా, ఏదున్నా ఫ్రీలో చేయించుకోవచ్చు అని చెప్పండి. నూతన ముఖ్యమంత్రి గారికి కూడా వేడుకుంటున్నాం, త్వరలో మిమ్మల్ని కలవడానికి వస్తూ ఉన్నాం. విశ్వబ్రాహ్మణులతో, చేతి వృత్తుల వాళ్ళతో చర్చలు జరపండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు బాగుపడితే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే తెలంగాణ రాష్ట్రం బలంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం అప్పులల్లో ఉండదు. పరాయి రాష్ట్రం వాళ్ళు వచ్చి ఇక్కడ పెత్తనాలు చేసుకుంటా బిజినెస్లు చేస్తూ ఉంటే ఏ మండల కేంద్రంలో చూడు రాజస్థాన్ వాడిదే షాపు, అన్ని బిజినెస్లలో జ్వరబడ్డారు. బ్రిటిష్ వాళ్ళకంటే డేంజర్ వీళ్ళు. స్వీట్ హౌజులు వాళ్ళే, బట్టల షాపులు వాళ్ళే, కిరాణా షాపులు వాళ్ళే, హార్డ్వేర్ షాపులు వాళ్ళే, మొబైల్ షాపులు వాళ్ళే, ఫర్నిచర్ షాపులు వాళ్ళే.
ఇంకా టిఫిన్ సెంటర్లు వాళ్ళే, ప్లైవుడ్ షాపులు వాళ్ళే, గిఫ్ట్ ఆర్టికల్ షాపులు వాళ్ళే, బ్యాంగిల్ స్టోర్లు వాళ్ళే. 5,000 ఉన్న కిరాయిని 10,000 చేస్తూ ఉన్నారు. 50,000 ఉన్న అడ్వాన్సును 5 లక్షలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళని బతకకుండా చేసి ఇక్కడ వాళ్ళ బిజినెస్ మ్యాన్ల మీద పొట్ట కొడతా ఉన్నారు. ఇక్కడ బిజినెస్లు చేసుకుంటే వాళ్ళ పొట్టలు కొడతా ఉన్నారు రాజస్థాన్ వాళ్ళు వచ్చి. ఎవరు కట్టడి చేయాలి వాళ్ళని? రాజకీయ పార్టీలకు ఒకటే సూటి ప్రశ్న, ఏ పార్టీ అయినా సరే, కాంగ్రెస్ అయినా సరే, టీఆర్ఎస్ అయినా సరే, బీఆర్ఎస్ అయినా సరే, బీజేపీ అయినా సరే, మీరు ఎవరి వైపు? తెలంగాణలో ఉన్న, తెలంగాణలో పుట్టి పెరిగిన లోకల్ వ్యాపారస్తుల వైపా మీరు, లేదా రాజస్థాన్ నుంచి బతుకు తెరువు కోసం వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళ పొట్టలు కొట్టే వాళ్ళ వైపా చెప్పండి. మేము కూడా ఎలక్షన్లలో నిర్ణయం తీసుకుంటాం మీ నిర్ణయాన్ని బట్టే, ఎవరికి ఓట్లు వేయాలి ఎవరికి ఓట్లు వేయకూడదు అని చెప్పేసి. పక్క రాష్ట్రం ఆంధ్రవాడు మన దగ్గర ఉండి రాజకీయం చేస్తేనే పరాయి ప్రాంతం వాడు పెత్తనం మన మీద ఏంది, తరిమి కొడదామని చెప్పేసి వెంటబడ్డం తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆత్మహత్యలు ఎక్కువైనాయి. విశ్వబ్రాహ్మణులే కానీ లోకల్ వ్యాపారస్తులే కానీ అప్పుల పాలై, కుల వృత్తులు నడవక, బిజినెస్లు నడవక. కాబట్టి త్వరలో కుల వృత్తుల కోసం ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేయండి. నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం ఏర్పాటు చేసి కుల వృత్తులకు పూర్వ వైభవం రావాలి, వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. ఉచితంగా ఎవ్వరికి కూడా మాకు డబ్బులు వద్దు అని చెప్తా ఉన్నాం. బ్యాంకుల ద్వారా అప్పు ఇప్పియండి, నెల నెలకు అప్పు కట్టుకుంటారు, కట్టుకొని బిజినెస్ పెట్టుకొని డెవలప్ అవుతారు అని చెప్పి చెప్తా ఉన్నాం. స్కూళ్ళని డెవలప్ చేయండి, కాలేజీలను డెవలప్ చేయండి, హాస్పిటల్లను డెవలప్ చేయండి. హాస్పిటల్కు వెళ్ళిండు అంటే 5,000 దాటినాయి అంటే ఫ్రీలా 10 లక్షల వరకు ఉచితంగా వైద్యం చేయించుకొని ఇంటికి రావాలి. రాజశేఖర రెడ్డి పీరియడ్లు ఎట్లా ఉండే, ఆరోగ్యశ్రీ కార్డు మీద ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ స్పెషల్గా ప్రభుత్వం నుంచి ఒక టీం వచ్చి, నిజమేనా మీరు ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేయించుకున్నారా, హాస్పిటల్ వాళ్ళు మిమ్మల్ని మంచిగా చూశారా, మీకు బస్ ఛార్జీలు ఇచ్చారా, మందులు ఇచ్చారా, లేదు మీ దగ్గర ఏమన్నా డబ్బులు గుంజారా మళ్ళీ అని చెప్పేసి ఎంక్వైరీ చేసి పోయే వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని, ఎవడన్నా బస్ ఛార్జీలకు ఇవ్వలేరు, మా దగ్గర మళ్ళీ 20-30 వేలు ఎక్స్ట్రా తీసుకున్నారంటే హాస్పిటల్ వాళ్ళ మీద చర్యలు తీసుకునేది. ఆ రకంగా తీసుకునే విధంగా ప్రభుత్వానికి సలహాలు సూచనలు మీరు కూడా ఇవ్వాలి, మేము కూడా ఇస్తాము. నూతనంగా ఏర్పాటైన ప్రభుత్వానికి మనం సపోర్టుగా ఉండాలి.
సంవత్సరం కూడా కాలే ప్రభుత్వం నూతనంగా ఏర్పాటై, ఇక నువ్వు ఇది చెయ్యలేవు, అది చెయ్యలేవు అని చెప్పేసి అంటా ఉన్నారు. మనము కలవాలి ఫస్ట్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారిని కలిసి, మంత్రులను కలిసి, కలిసిన తర్వాత కూడా ఒక్కటికి నాలుగు సార్లు స్పందించినప్పుడు అప్పుడు మనం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాలి తప్ప, మనం ముఖ్యమంత్రిని కలవక ముందుకే, మంత్రులను కలవక ముందుకే, ప్రభుత్వం ఏర్పాటై ఒక సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడము, కొన్ని టీవీ ఛానళ్ళ వాళ్ళు విమర్శించడము మంచి పద్ధతి కాదు అని చెప్తున్నాం. ప్రతిపక్ష పార్టీలకు కానీ, మీడియా ఛానళ్ళ వాళ్ళకు కానీ సలహాలు సూచనలు ఇవ్వండి. విశ్వబ్రాహ్మణులకు, కుల వృత్తుల వాళ్ళకు పూర్వ వైభవం వచ్చే విధంగా ప్రతిపక్ష పార్టీలు పాత్ర పోషించండి. అధికార పార్టీ అమలు చేసి చూపించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఓన్లీ కవిత, కేటీఆర్, హరీష్ రావే కాదు, ఫ్యామిలీలతో స్వర్ణకారుల షాపులలోకి వెళ్ళండి, వెళ్ళి ఆర్డర్లు ఇయ్యండి. ఫర్నిచర్ షాపుల దగ్గరికి వెళ్ళండి, ఆర్డర్లు ఇయ్యండి. కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఆర్డర్లు ఇయ్యండి, వీడియోలు తీయండి, మీడియా దొలకపోండి. మేము స్వర్ణకారులకి ఆర్డర్ ఇస్తున్నాం, బ్రహ్మాండంగా చేస్తా ఉన్నారు, మీరు కూడా చేయించుకోండి అని చెప్పండి. మాది గ్యారంటీ అని చెప్పండి. మీరు కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళండి. మేము ఇల్లు కడతా ఉన్నాం, లోకల్ కార్పెంటర్లకు ఆర్డర్ ఇస్తున్నాం, మీరు కూడా ఇయ్యండి అని చెప్పి చెప్పండి. ఈ రకంగా ప్రోత్సహించండి. పనికి మాలినాయి మీడియా వాళ్ళకు కూడా ఏం పని లేదు. ఏడనో ఫుట్పాత్ మీద అన్నం అమ్ముకునే వాళ్ళకు కోసం పెద్ద ఎత్తున ఇంటర్వ్యూలు, ప్రచారాలు, ఇంటర్వ్యూలు, ప్రచారాలు. ఆంధ్రకెళ్ళి వచ్చి అన్నం అమ్ముకునే వాళ్ళ కోసం ప్రచారాలు. తెలంగాణలో పుట్టి పెరిగి అన్నం అమ్ముకునే వాళ్ళకు రోడ్ల మీద ప్రచారం లేదు. ఇలాంటి వేస్ట్ ప్రచారాలు బంద్ చేసుకోండి. పనికొచ్చేటి, కుల వృత్తులు బాగుపడేటి వీటి మీద ప్రచారం చేయండి. సోషల్ మీడియా కానీ, యూట్యూబ్ ఛానళ్ళు కానీ, ఎవరైనా సరే అని చెప్పి తెలియజేస్తూ, త్వరలో రేవంత్ రెడ్డి గారి దగ్గరికి కూడా వెళ్తున్నాం, నూతన సీఎం గారి దగ్గరికి. మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి. ప్రతిపక్ష పార్టీలు సీఎం గారికి, మంత్రులకు కూడా సలహాలు సూచనలు ఇవ్వండి. మేము కూడా కలిసి మా బాధ ఏంది, మాకు ఏ రకంగా సపోర్ట్ చేయాలో ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తాం. ముఖ్యమంత్రి గారితో, మంత్రులతో కూడా స్వర్ణకారుల దగ్గర, కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్ళ దగ్గర ఆర్డర్లు ఇప్పించే విధంగా, ఇచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తాం. అక్రమ దొంగ బంగారం కేసుల మీద కూడా చర్చలు జరుపుతాం. ఫారెస్ట్ అధికారుల కోసం కూడా చర్చలు జరుపుతాం. అధికారికంగా విశ్వకర్మ జయంతి నిర్వహించాలని కూడా చర్చలు జరుపుతాం. జరిపే విధంగా ప్రయత్నాలు చేస్తాం. సేవాలాల్ జయంతి అధికారికంగా నిర్వహిస్తాం ఫిబ్రవరి 15వ తారీఖున అని చెప్పేసి చెప్పారంట ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు. చాలా సంతోషం. ప్రత్యేకంగా బంజారా సోదరుల తరఫున లంబాడి సోదరుల తరపున, మా విశ్వబ్రాహ్మణుల తరపున, మా విశ్వకర్మ టీవీ ఛానల్ తరపున కూడా మేము కూడా ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సేవాలాల్ జయంతి అధికారికంగా నిర్వహిస్తున్నాం, సెలవు దినం ప్రకటిస్తున్నాం అని చెప్పిన దానికి సెప్టెంబర్ 17న జరిగే విశ్వకర్మ జయంతి కూడా అధికారికంగా నిర్వహించి సెలవు దినం ప్రకటించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Om Vishwakarma TV ఛానల్ తరపున, యావత్ విశ్వకర్మల తరపున. ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీ తప్పకుండా విశ్వబ్రాహ్మణులపై పెద్ద చూపు పెట్టి విశ్వబ్రాహ్మణులను ఆదుకునే విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.